ఆలయ ప్రాంగణంలో ఉచిత భోజనం ప్రారంభం కానున్నాయి. భోజనం చేయాల్సిన భక్తులు భోజనశాల వద్దకు వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. ఆలయ ప్రాంగణంలో ఉచిత భోజన సదుపాయం కలదు. ఉచిత భోజనం కొరకు టోకెన్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఆలయ ప్రాంగణంలో అమ్మవారిని దర్శించుకున్న భక్తులు బయటికి జరగాల్సిందిగా కోరుచున్నాం. ఆలయ ప్రాంగణంలో ముడుపులు, మొక్కుబడులు ఉండిలో వేయవలెను. ఆలయ ప్రాంగణంలో ఉచిత భోజన సదుపాయం కలదు. ఉచిత భోజనం కొరకు టోకెన్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఆలయ ప్రాంగణంలో అమ్మవారిని దర్శించుకున్న భక్తులు బయటికి జరగాల్సిందిగా కోరుచున్నాం. ఆలయ ప్రాంగణంలో ఉచిత భోజనం ప్రారంభం కానున్నాయి. భోజనం చేయాల్సిన భక్తులు భోజనశాల వద్దకు వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.